మనం అందరం ప్రజాప్రతినిధులమని, కొద్దిసేపు రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధి విషయాలపై మాట్లాడుకుందామని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శనివారం బోగోలు మండల సాధారణ సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మండల సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. తాను కూడా గ్రామస్థాయి నుంచే వచ్చానని, ఈ విషయాన్ని మర్చిపోవద్దని ఆయన పేర్కొన్నారు. తనను గెలిపించిన వారికి మొదటి స్థానం ఉన్నా ఆ తర్వాత స్థానం అందరికీ ఉంటుందని kavali MLA పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మనందరం ప్రజాప్రతినిధులు, 2 నిమిషాలు రాజకీయాలు పక్కన పెడదాం. ప్రజాప్రతినిధులుగా మనం అందరం ఆలోచించాల్సింది, ఈరోజు జీలగలు వచ్చినాయి అంటే, జనుము వస్తుందంటే, పిలిపీసర్లు వస్తున్నాయంటే ఇప్పటికప్పుడు పుట్టించి తీసుకురావడం లేదు ఈ ప్రభుత్వం. గతంలో ఉన్న ప్రభుత్వం ఇవన్నీ కొని స్టాక్ చేస్తే వాటిని ఈరోజు సప్లై మనం తెచ్చాం. దురదృష్టం ఏపీ సీడ్స్ వాళ్ళు నీలాంటి విత్తనాలు సప్లై చేసేవాడు డబ్బులు కట్టలా. టోటల్గా ఇప్పుడు మేము రాగానే వెరిఫై చేస్తే అన్నీ ఏడ పడిపోయినాయి. జనుములు చూస్తే, జీలకలు చూస్తే పుచ్చిపోయినాయి, జనుములు చూస్తే శరీరంగా లేవు. వీటన్నిటి చేస్తూనే ఇమ్మీడియట్ జరిగింది. యూరియా గురించి ఆల్రెడీ ముందుగానే ప్రీ ప్లాన్ చేశారు. ఇది గవర్నమెంట్ బాబు గారు ప్లానింగ్, ఈ దేశంలోనే ప్లానింగ్ ముఖ్యమంత్రి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు అని తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతూనే అన్ని ఫర్టిలైజర్ కంపెనీతో డిస్కస్ చేయడం జరిగింది. ఈ క్రాపింగ్ ఇప్పటికే స్టార్ట్ చేసాం. ఎక్కడెక్కడ ఊరేస్తున్నారో, ఎంతెంత యూరియా కావాలో, ఎంతెంత స్టాకులు పెట్టాలో ఆల్రెడీ వీటి మీద అంతా అధ్యయనం కూడా జరిగింది. ఎటువంటి షార్టేజ్ లేకుండా రైతులకు యూరియాగా సప్లై చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా. మళ్ళా కొత్తగా జిప్సమును ఇంకోటి ఏదో ఇస్తామని చెప్పారు. జింక్ సల్ఫేట్ అండ్ జిప్సం కూడా మళ్ళీ ఇచ్చేదానికి ఇప్పుడు మళ్ళీ నాంది పలికారు. వాటిని కూడా మీరు అందరూ కూడా రైతులకు తెలియజేయండి. అవి కూడా సప్లై ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మూడో అంశం సుందరగిరి వారి కండ్రిక, పేరులోనే సుందరం ఉంది. కండ్రిక 3 గ్రామాలకు సంబంధించిన వాగు అన్నారు, నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా దాన్ని రెక్టిఫై చేసేదానికి దానికి సంబంధించిన లీగాలిటీ ఏముంది, నిజంగా ప్లాన్ మార్కెట్ వాగా, నిజంగా ప్రైవేటు పొలాల్లో గుండా పోతున్న వాగా, ప్రైవేటు పొలాల్లో పోతున్నప్పుడు ప్రైవేట్ రైతులు ఒప్పుకోవాలి. కాబట్టి అది గవర్నమెంట్ వాగా, ప్రైవేటు వాగా, వాగు పూర్వం పోక నిజంగా లో లెవెల్లో ఉన్నందువల్ల నీళ్లు పోతున్నటువంటి ఏరియాను ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. మీ సోమేశ్వరపురంలో దాదాపు 90 ఎకరాలు దేవుడు బాన్యం ఉంది. దాన్ని అందరూ కూడా ఆక్రమించుకున్నారు. ఇప్పుడు 9 ఎకరాలు మాత్రం బయటికి తీశారు. అవి కూడా తొందరలోనే తీయబోతున్నామని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే దేవుడు దాని గురించి కూడా నేను సర్వే చేసి అన్ని రివ్యూలు కూడా చేయడం జరిగింది. ఇక నాలుగో అంశం సర్పంచులు, యథా రాజా తథా ప్రజ. నేను ఒకటి, ఇది రాజకీయం మాట్లాడొద్దు మాచర్ల, రాజకీయం మాట్లాడొద్దు. నువ్వు మాట్లాడితే నేను 26 మాట్లాడతా. నేను ఒకటే చెప్పా, అది ప్రభుత్వ వాగైతే నేను తీపిస్తా. ప్రైవేట్ వాడు పొలాల మీద పోతుంటే వాడు భూములకు కాంపన్సేషన్ పే చేయకుండా, నువ్వు కూడా రైతువే, సోమశిల కాలువ నీ చెవిలో పోతే డబ్బులు ఏంది, నువ్వు కాలువ తవ్వనిస్తావా తవ్వనీవు, అది నాకు తెలీదు. కానీ నువ్వు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది కాబట్టి నేను నీకు చెప్తున్నా. అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే తీపిద్దాం, ప్రైవేట్ ల్యాండ్ అయితే మనం కలెక్టర్ గారికి చెప్పి ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా రైతుకి కాంపన్సేషన్ పే చేయించి వాడు భూమిలో నుంచి నీళ్లు తీసుకుపోవాలి తప్ప మనం ఏదో పవర్లో ఉన్నాను దౌర్జన్యం నేను చేయను. నాదంతా నిడారంభరతే, డైరెక్ట్గా మాట్లాడటం, డైరెక్ట్గా ప్రజలకు పని చేయమంటాం, ప్రజలకు సేవ చేయటం. కాబట్టి రాజకీయాలు తావలేదు. నాలుగో అంశం సర్పంచి, యథా రాజా తథా ప్రజ. నువ్వు నేర్పిన విద్య నేర ద్రాక్ష అని మీరు గతంలో ఎలా ప్రవర్తించారో ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి అలా ప్రవర్తిస్తాడు. మీరు దారి చూపిస్తే వాళ్ళు ఈరోజు దారిలో అడ్డదారిలో కట్టవచ్చు. కానీ తెలుగుదేశం మళ్ళా చెప్తున్నా, రాజకీయం పక్కన పెట్టినా ఇప్పుడు చెప్తున్నా, కావలి నియోజకవర్గంలో మా తెలుగుదేశం నాయకులు క్రమశిక్షణకు మారుపేరు. కావ్య కృష్ణారెడ్డికి జవదాటి నడిచే నాయకత్వం కావలిలో లేదు. అందరూ కూడా నా మాటకు విలువిచ్చేవాళ్ళే. మిమ్మల్ని అందరిని ఎదురు కూర్చోబెట్టుకుని నేను మీకు మర్యాద ఇస్తున్నానంటే మా వాళ్ళు కూడా మీకు మర్యాద ఇస్తారు. వాళ్ళు ఇచ్చారంటే మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు కూడా ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యేగా నేను గెలిచి మిమ్మల్ని అంటే కలుపుకోవడానికి సిద్ధపడ్డాను. మీరు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రభుత్వం మాదైనప్పుడు ప్రభుత్వ అధికారులు జనరల్గా కూడా ఏ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వం అనుసంధానంగా ఉన్నప్పుడు లోకల్ నాయకులతో మీరు కూడా కన్సల్ట్ కండి, చేసే క్రమాన్ని కలపండి. ఇక్కడ ఎవరు కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా బతికిన వాళ్ళమే మనందరం కూడా. ఇక్కడ ఎవరి మధ్య పల్లెటూరులో చిన్నాయనలు పెదనాయనలు అన్నలు అనుకుంటూ బతికిన వాళ్ళమే. పార్టీల కోసం కొట్టుకునే సంస్కృతి లేదు. కాకపోతే మన కర్మ కొద్దీ 5 సంవత్సరాల కింద నుంచి ఈ సంస్కృతి వచ్చింది. సరే, మీరు అనుభవించారు కూడా. సర్పంచ్గా తలెత్తుకొని తిరగాల్సిన వాళ్ళు లాస్ట్కి మీ డబ్బులే లాక్కుపోయింది మీ ప్రభుత్వమే. ఇప్పుడు ఆ డబ్బులు రిటర్న్ తెప్పిస్తుండేది మా ప్రభుత్వమే. మీ అంతరాత్మలు ఒకవేళ పైకి మీరు మాట్లాడకపోయినా మీ అంతరాత్మలో మీరు ప్రశ్నించుకుంటే ఈ ప్రభుత్వం ఎలా ఉంది, మీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో మీకు తెలుసు.
గతంలో మీ మాజీ ఎమ్మెల్యే ఎలా ప్రవర్తిస్తున్నాడో, నేను ఎలా ఉన్నానని మీకు తెలుసు. నేను వచ్చింది రాజకీయాలకి, వ్యాపారాలు స్వస్తి పలికి రాజకీయాలకు వచ్చింది ప్రజాసేవ చేయాలని. మీరు ఎవ్వరు వచ్చి నా తలుపు తట్టినా నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు వచ్చి నా దగ్గర పని చేయించుకుంటే నేను సిద్ధంగా పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాకపోతే నాకు పుట్టినిల్లు అది, మెట్టినిల్లు మీరు. నన్ను గెలిపించి హీరోని చేసింది వాళ్ళు. మీరు వచ్చి పనుల కోసం వచ్చేది మీరు. మొదటి స్థానం వాళ్ళకు ఉంటుంది, రెండో స్థానం మీకు ఉంటుంది. మీకేం స్థానం లేకుండా ఉండదని కూడా మళ్ళా కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి మన ఊరిని బాగుపడతాం. అధికారులు మంచి యంత్రాంగాన్ని తీసుకొస్తున్నా, మంచి అధికారులు షార్ప్నెస్ ఉండే అధికారులు ఇక్కడ పోస్టింగ్ లభిస్తున్నా, మీరు మేము అందరం కలిసి మన మండలాల్ని చేస్తున్నా. ఆఖరిగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా, ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాని పరిపాలించినటువంటి వాళ్ళందరూ కూడా పెన్నా నదికి ఉత్తర దక్షిణ వైపున పెత్తనం చేసి మన ప్రాంతాన్ని తొక్కినటువంటి విషయం వాస్తవం. నేనే మొట్టమొదటి కదిలి పెట్టా. ఈ రోజున నెల్లూరు టౌన్, మూలాపేట, పొగతోట, రంగనాయకులపేట, బాలాజీ నగర్ ఒకప్పుడు అగ్రికల్చర్ పొలాలు. 1978లో సోమశిల కట్టేటప్పుడు ఆయకట్టు నిర్ధారించే నాటుకు పొగతోట కూడా అగ్రికల్చర్ పొలాల కింద ఆయకట్టు కింద డెల్టా కింద ఉంది. సోమశిల ఓపెన్ అయింది, దాదాపు 45 సంవత్సరాలు పూర్తయింది. కానీ ఇప్పుడు కూడా మన కావలి బోగోలు మండలం, దగదర్తి మండలం, జలదంకి మండలం, కావలి మండలాలు ఇప్పుడు కింద ఇరిగేషన్ డ్రై కింద, అంటే మనం డ్రై పంటలు ఆరుతడి పంటల కిందనే మన ప్రాంతం డెల్టా కింద ఉంది, డెల్టా కింద లేదు. కానీ ఈరోజు కూడా పొగతోట డెల్టా కింద పెట్టుకుని నీళ్లు డ్రా చేసేటప్పుడు నెల్లూరు వాళ్ళు ఎక్కువ డ్రా చేసుకుంటూ పోతున్నారు. 94లో ఆక్వారంగం వచ్చింది. ఈరోజు తోటపల్లి, గూడూరు, ముత్తుకూరు మండలం వేల ఎకరాల ఆక్వాలకు వచ్చేసింది.